Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్లకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. మరి కడప జిల్లాలో జరిగేటువంటి మహానాడులో అంటే ఈ నెల 27, 28, 29 తారీఖుల్లో మహానాడు ప్రోగ్రాం అయితే జరుగుతుంది కడప జిల్లాలో. మరి అక్కడ ఈ పెన్షన్ల పైన కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. అంటే ఇప్పటి వరకు కూడా పెన్షన్లకు సంబంధించి ఎలా తనిఖీలు చేశారు, మరి ఇప్పుడు ప్రజెంట్ తనిఖీలు చేసి ఎంతమందికి అర్హత లేనటువంటి వారిని తొలగించడం జరిగింది, అలాగే ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని లక్షల మందికి పింఛన్లు ఇస్తున్నారు అనే విషయాలన్నీ కూడా ఆయన మరొకసారి అక్కడ మాట్లాడడం జరుగుతుంది. అలాగే మనకు ఇప్పటికే మహిళలకు స్పౌస్ పెన్షన్కు అవకాశం ఇచ్చారు. మరి స్పౌస్ పెన్షన్కు సంబంధించి ఎంతమంది మహిళలు అర్హులు, మరి ఎవరెవరికి పెన్షన్ ఇస్తున్నాం, ఎవరెవరికి పెన్షన్ ఇవ్వట్లేదు అనే విషయాన్ని కూడా మహానాడు వేదికగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మాట్లాడబోతూ ఉన్నారు. అలాగే మిగిలినటువంటి వారికి కొత్త పెన్షన్లకు ఎప్పటి నుంచి అవకాశం ఇస్తారనే విషయాలన్నీ కూడా స్పష్టం చేసి మనకు ఖచ్చితమైనటువంటి తేదీని ఆయన విడుదల చేయబోతున్నారు. మరి ఆ డేట్ కూడా ఫిక్స్ అవుతుంది అక్కడ మహానాడులో. తర్వాత మీరు కొత్త పెన్షన్ కూడా అప్లై అనేది చేసుకోవచ్చు అన్నమాట. మరి ఈ విధంగా పెన్షన్ తని విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ముందు నుంచి కూడా ఎక్కడా కూడా రాజీ పడకుండా ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన 10 రోజుల్లోనే 3000 రూపాయలు ఇస్తున్నటువంటి పెన్షన్ను 4000 రూపాయలు నుంచి 6000 రూపాయలు, 6000 రూపాయల నుంచి 10,000 రూపాయలు, మనకు అంటే 3000 రూపాయలు నుంచి 4000 చేశారు. మళ్ళీ కూడా 3000 రూపాయలు ఇచ్చే పెన్షన్ను 6000 చేశారు. 5000 రూపాయలు ఇచ్చే పెన్షన్ను 10,000 చేశారు. 10,000 రూపాయలు ఇచ్చే పెన్షన్ను 15,000 రూపాయలు చేయడం జరిగింది. ఇలా వెంటనే కూడా పెన్షన్లో ఎక్కడా కూడా రాజీ పడకుండా పెన్షన్ను పెంచడం వాయిదా వేయకుండా ఇచ్చినటువంటి మాట ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పెన్షన్ల విషయంలో చాలా పారదర్శకంగా పెన్షన్లు అయితే విడుదల చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పబోతున్నారు అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడడమే కాకుండా వీడియో కింద మనకు లైక్ గుర్తు ఉంటుంది. ప్రతి వీడియోలో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మిమ్మల్ని చాలా మంచిగా మిమ్మల్ని అడుగుతున్నాను, దయచేసి సహాయం చేయండి, లైక్ చేసేయండి. వీడియోను ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, వెంటనే కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి మీరు చేసి పెద్ద సహాయం నాకు ఇది. వీడియోను షేర్ చేయండి, మీతో పాటు మరికొంతమందికి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి, వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలే కాకుండా మరికొన్ని పథకాలు కూడా అమలు చేయబోతున్నారు. కాబట్టి ఈ పథకాలన్నీ కూడా ఎప్పుడు అమలవుతాయి, ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు మనం అప్లై చేసుకోవాలనే సమాచారాన్ని అంతా కూడా మీకు నేను అందజేస్తూ ఉంటాను. ఈ సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి, ఎప్పటికప్పుడు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు రావాలి అనుకుంటే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి కనుక చూసినట్లయితే మనం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి 60 ఏళ్లకు నిండినటువంటి వృద్ధులు కానీ, అలాగే మనకు 50 ఏళ్లకే పెన్షన్ని ఇస్తామని చెప్పారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి 50 ఏళ్ల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు కానీ, అలాగే వికలాంగులు కానీ, వితంతు మహిళలు కానీ, నేతన్నలు కానీ, డప్పుకారులు కానీ, చర్మకారులు కానీ, ఇలా అనేక కేటగిరీల వీళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఈ కొత్త పెన్షన్ని ఎప్పుడు అవకాశం ఇస్తారా? ప్రస్తుతానికి మనకు కేవలం భర్తకు పెన్షన్ వస్తూ ఉండి భర్త గనుక చనిపోయి ఉంటే ఆ భర్త పెన్షన్ను భార్యకు స్పౌస్ పెన్షన్ కింద అయితే మంజూరు చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. వారికి ఒక్కరికి మాత్రమే అవకాశం ఇచ్చారు. మిగిలినటువంటి కేటగిరీల వారికి ఎవరికి కూడా ఇక్కడ ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా భర్తకు పెన్షన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పెన్షన్ భార్యకు ఇస్తున్నారు. అది కూడా మనకు గత ప్రభుత్వంలో చనిపోయిన వారికి కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఇక గత ప్రభుత్వంలో మనకు అంటే డిసెంబర్ 2023 నుంచి అక్టోబర్ 2024 మధ్యలో ఎవరి భర్త అయితే చనిపోయి ఉన్నారో వారి భర్త పెన్షన్ను భార్యకి ఇస్తున్నారనమాట. మరి జూన్ 1వ తారీఖు అంటే 31వ తారీఖునే ఇక్కడ ఈ విషయానికి వచ్చాం కాబట్టి ఇక్కడ ఈ నెల 31వ అంటే జూన్ 1వ తారీఖున ఆదివారం సెలవు అనమాట. దానివల్ల ఏంటంటే మనకు ఈ యొక్క 31వ తారీఖునే జూన్ నెల 1వ తారీఖున ఇవ్వాల్సినటువంటి పెన్షన్ను మే నెల 31వ తారీఖునే మనకు పంపిణీ అయితే చేయబోతున్నది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అంటే సెలవు ఉంది కాబట్టి ఆదివారం రోజు ఒకరోజు ముందుగానే ఈ యొక్క పెన్షన్ అయితే మీకు పంపిణీ అయితే చేయబోతూ ఉన్నారు.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ విషయాన్ని ప్రతి పెన్షన్దారుడు కూడా గమనించి మీరు 31వ తారీఖున అంటే ఈ నెల 31వ తారీఖున అంటే శనివారం రోజున మీరు పెన్షన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ విషయాన్ని అయితే వెల్లడించింది. తిరిగి 1వ తారీఖున పెన్షన్ పంపిణీ అయితే ఉండదు. మళ్ళీ కూడా తిరిగి 2వ తారీఖున పెన్షన్ పంపిణీ ఉంటుంది. సోమవారంతో పెన్షన్ పంపిణీ కూడా ముగుస్తుంది. మరి ఈ విధంగా మనకు పెన్షన్ల విషయంలో ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. మరి ఇప్పటికే మంజూరు అయినటువంటి 1 లక్ష వితంతు మహిళల పెన్షన్లకు మనకు 31వ తారీఖు నుండి సోమవారం వరకు కూడా అంటే 31వ తారీఖు 2వ తారీఖు లోపు వీరికి మంజూరు పత్రాలు అంటే వీరికి పెన్షన్ మంజూరు అయినట్టు వీరికి మంజూరు పత్రాలు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. మరి మంజూరు పత్రాలు పంపిణీ చేసి జూన్ 12న సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన స్వయంగా మనకు ఈ యొక్క పెన్షన్ను 4000 రూపాయలను ఈ స్పౌస్ పెన్షన్కు సంబంధించి వితంతు మహిళలకు 4000 రూపాయలు చొప్పున జూన్ 12వ తారీఖున వీరికి పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. మరి మండలాల్లో, జిల్లాల్లో, పంచాయతీల్లో కూడా ప్రజాప్రతినిధులు అయితే ఈ పెన్షన్లను పంపిణీ చేస్తారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఇక్కడ కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు నేను 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తాను అన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తాను, ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండండి 50 సంవత్సరాల పెన్షన్ను అప్లై చేసుకోవడానికి అని చెప్పడం జరిగింది. మరి 50 సంవత్సరాల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. అలాగే మనకు ఇక్కడ వృద్ధాప్య పెన్షను అంటే 60 సంవత్సరాలకు ఇచ్చేటువంటి వృద్ధాప్య పెన్షన్ కోసం చూస్తున్న వారు, అలాగే మనకు వికలాంగులు సదరం సర్టిఫికెట్లు పొంది వికలాంగుల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారు, నేతన్నలు కానీ, మిగిలినటువంటి వితంతు మహిళలు కానీ, ఒంటరి మహిళలు కానీ, ఇట్లా అనేక కేటగిరీల వారికి ఎప్పుడు పెన్షన్ అవకాశం కల్పిస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో భారీ అప్డేట్ను అయితే తీసుకురావడం జరిగింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి సీఎం చంద్రబాబు గారి అధ్యక్షతన మహానాడు మీటింగ్ అయితే జరగబోతుంది కడప జిల్లాలో. ఈ నెల 27, 28, 29 3 రోజుల్లో మనకు మహానాడు మీటింగ్ అయితే జరుగుతుందన్నమాట. మరి మహానాడు మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల పైన కీలక ప్రకటనలు అయితే చేయబోతున్నారు. అంటే ఇప్పటి వరకు కూడా పెన్షన్లు ఏ విధంగా పెంచాం, ఎంతమందికి పెన్షన్ వస్తుంది, అలాగే మనకు ఇప్పటి వరకు కూడా పెన్షన్ల తనిఖీలు జరిగాయి. మరి పెన్షన్ల తనిఖీలో ఎంతమందికి పెన్షన్ పోయింది అంటే అర్హత లేనటువంటి వారికి మాత్రమే తొలగించడం జరిగింది. మరి అర్హత లేని వారికి తొలగిస్తే ఇక్కడ అర్హత ఉన్న వాళ్ళు మళ్ళీ కూడా వస్తారనమాట. ఇట్లా ప్రభుత్వం ఆ విషయాలపైన అన్నిటిపైన కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పెన్షన్ల విషయం పైన క్లారిటీ అయితే ఇవ్వబోతూ ఉన్నారు అన్నమాట. మరి ఇక్కడికి చాలా అపోహలు ఉన్నాయి. చాలామంది పెన్షన్లు తీసేస్తున్నారు, మాకు ఎందుకు తీసేస్తున్నారు పెన్షన్లు అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉన్నారు. కానీ ఇక్కడ ప్రభుత్వం ఏం ఏం చాలా మంచి పని చేస్తుంది అని చెప్పి అందరూ కూడా ప్రశంసిస్తూ ఉన్నారు. ఎందుకు అంటే ఈ అర్హత లేనటువంటి వారికి ఎందుకు ఇవ్వాలి పింఛన్ చెప్పండి? అర్హత ఉన్నవారికి పింఛన్ ఇస్తేనే బాగుంటుంది కాబట్టి అర్హత ఉన్నవారికి పింఛన్ ఇవ్వడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మరి అర్హత లేనటువంటి వారందరినీ కూడా తొలగిస్తూ ఉంది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అక్కడ ప్రస్తావించడం జరుగుతుంది మహానాడు మీటింగ్లో. దీనిపైన అలాగే మనకు ఈ జూన్ నెలలో పంపిణీ చేసేటువంటి రెండు పథకాలపైన కూడా ఆయన మాట్లాడుతారు అని చెప్పి కూడా సమాచారం అయితే అందించడం జరిగింది. ముఖ్యంగా సూపర్ 6 పథకాలు ఎలా అమలు చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా అక్కడ ప్రజలతో మనకు ఆయన మాట్లాడడం జరుగుతుంది. మరి అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనం ముందుగా చెప్పినట్లు ఈ కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా ఉంది. మరి కొత్త పెన్షన్ల విషయం పైన కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడి మనకు ఖచ్చితంగా ఈ జూన్ నెలలో కొత్త పెన్షన్లు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించబోతున్నారు. మరి జూన్ నెలలో కనుక దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తే కొన్ని లక్షల మంది కొత్త పెన్షన్లు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి కాబట్టి సిద్ధంగా ఉండండి. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఖచ్చితంగా ఈ నెల 27 లేదా 28 లేదా 29 తారీఖులో ఈ కొత్త పెన్షన్లకు ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలనే విషయాలన్నీ అయితే ఆయన వెల్లడించడం జరుగుతుంది. మరి ఇంకా ఎవరైనా సరే భర్తకు పెన్షన్ వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు పెన్షన్లకు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకొని ఇప్పటి వరకు కూడా అవకాశం ఉంది. మరి ఒక రెండు రోజుల్లో కొత్త పంపిణీ జాబితా వస్తుంది, పెన్షన్ పంపిణీ జాబితా. మరి ఆ పెన్షన్ పంపిణీ జాబితాలో ఉన్న వారికి ఈ జూన్ నెల పెన్షన్ వస్తుంది. అందులో గనుక పేర్లు లేకపోతే జూన్ నెల పెన్షన్ వచ్చే అవకాశం కూడా లేదు. అంటే ఇటీవలనే కాదు, ప్రతి నెల కూడా వికలాంగుల పెన్షన్లో తనిఖీలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి వికలాంగుల పెన్షన్ తనిఖీల్లో ఎవరికైనా పెన్షన్ కనుక రద్దయి ఉంటే, అంటే పెన్షన్ పర్సంటేజ్ తక్కువైపోయి సదరం సర్టిఫికెట్లో పింఛన్ కనుక రద్దయి ఉంటే కనుక వారికి పెన్షన్ అయితే జూన్ నెల పెన్షన్ అయితే ఇవ్వరనమాట. దానికి సంబంధించిన మీకు పెన్షన్ వస్తుందా రాదా అంటే తనిఖీలకు వెళ్ళి వచ్చిన వారు మీకు పెన్షన్ వస్తుందా రాదా అని తెలుసుకోవడానికి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలోని వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగితే మీకు విషయం అనేది తెలుస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రెడీగా ఉండండి కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి. అలాగే జూన్ నెల పెన్షన్లకు శనివారం రోజు విడుదల చేస్తారనమాట, మరొక 4 రోజుల్లో. కాబట్టి మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క పెన్షన్లు అయితే తీసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త పెన్షన్లు సంబంధించి మహానాడు వేదికగా సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పేటువంటి అప్డేట్. దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. Thanks for watching. Thank you. Have a nice day.